శాఖ మాత్యులు గౌరవనీయులు శ్రీ పొంగూరు నారాయణ గారు వారికి స్వతంత్ర దినోత్సవ వేడుకల శుభాకాంక్షలతో హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం పలుకుతూ ఉన్నాం. మధుర క్షణాలను మనం వీక్షించబోతున్నాం. గౌరవనీయ నవ్యాంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు, రాష్ట్ర పురపాలక
ఇన్ని మంది వెనకుంటేనా ఎందుకు అనుకున్నాం? అర్థం చేసుకోకపోయినా ఫోటో రాకే కదా.
పోలీస్ గౌరవ వందనాన్ని స్వీకరిస్తున్నారు గౌరవనీయ నవ్యాంధ్ర రాష్ట్ర మంత్రివర్యులు, రాష్ట్ర పురపాలక మరియు పట్టణాభివృద్ధి శాఖ వారిని అనుసరిస్తున్నారు. డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరియు మ్యాజిస్ట్రేట్ గారు శ్రీ ఓ ఆనంద్ ఐఏఎస్ గారు మరియు District Superintendent of Police Shri G Krishnakanth IPS గారు.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya Circle, mini bypass road, Nellore.